హాయ్ అండి, ఈరోజు సైజ్ బ్లౌజ్తో blouse కటింగ్ చూపిస్తా మీకు. కొన్ని బ్లౌజెస్ అన్ని అన్ని బ్లౌజెస్ ఒకేలాగా ఉండవండి, కొన్ని డిఫరెంట్ కొలతలు ఉంటాయి అన్నమాట. అలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు కూడా మనం ఈజీగా ఎలా చేసుకోవాలి, డిఫరెంట్గా ఉందని మనకి ఎలా తెలుస్తుందో చూద్దాము. ఇక్కడైతే నడుము ఎంత ఉందో అంత పెట్టుకొని వన్ ఇంచ్ డాట్ కోసం పెట్టేసుకుంటున్నా. అది ఇది అన్నిటికీ సేమే అండి. ఇప్పుడు హైట్ ఎంత ఉందో అంత పెట్టేసుకుందాము. బ్లౌజు యొక్క హైట్ చూస్తున్నా, ఇక్కడ హైట్ ఎంత ఉందో అంత పెట్టేస్తున్నా. ఇక్కడైతే ఖర్చుకి ఎగస్ట్రా పెట్టలేదు, మీరైతే గమనించాలి ఈ విషయం. ఎందుకంటే నేను బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటున్నా కదా, అందుకని పెట్టలేదన్నమాట. ఆ తర్వాత బ్లౌజ్ తీసుకొని ఇట్లా నాలుగు మడతలు వేసుకోండి. నాలుగు మడతలు వేసుకున్న తర్వాత ఇక్కడ ఇందాక క్రాస్ కోసం కటింగ్ చేసేసిన ఖర్చుల కోసం నీట్గా ఉండడానికి ఇప్పుడు కుట్టు కోసం కొంచెం వదులుతున్నా. మీరైతే ఎంత కుట్టేస్తారో అంత వదులుకోండి. ఇక్కడ చెస్ట్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి పెట్టేసుకుంటున్నా చూడండి. ఇది చెస్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువ ఉందన్నమాట. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కూడా ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. అయితే ఇప్పుడు మనం బ్యాక్ పార్టే చూసుకుందాము. ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ చూసుకుంటున్నా, కరెక్ట్గా వస్తుందా లేదా అని. మనము నడుము సైడ్ నుంచి చూసుకోవాలి, ప్లస్ షోల్డర్ మీద నుంచి కూడా అలా చూసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ సేమ్ మనకి షోల్డరు బ్లౌజ్కి ఎంత ఉందో అంతే రావాలంటే బ్లౌజ్ని ఇలా పరచండి. పరిచి నీట్గా అనుకొని ఇట్లా పట్టుకొని కుట్టు కోసం కుట్టు బోను ఎంత వస్తుందో చూసుకొని ఇట్లా మార్కు చేసుకోవాలన్నమాట. అప్పుడు మీకు సైజ్ బ్లౌజ్ యొక్క షోల్డర్ ఎంత ఉందో అంతే వస్తుంది. ఒకసారి టేప్తో చూసుకుంటున్నా, ఎందుకంటే ఇది ఏ సైజ్ బ్లౌజు అని ఒక అంచనా కోసం అంతే. కాకపోతే సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే పెడుతున్నా, ఎందుకంటే సేమ్ నెక్ పెడుతున్నా కాబట్టి. ఓకేనా? ఇప్పుడు దీనికి ఒక డబ్బా కొట్టేసుకోండి. కొట్టుకున్న తర్వాత ఇక్కడ ఒకటి బావు చూసుకొని ఇలా షేప్ చేసుకోండి. ఇది ఫిక్స్ కాదండి, మనం ఆర్మ్ ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా తప్పకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక లైన్ కొట్టుకోండి. ఖర్చు కోసం ఎగస్ట్రా ఒకటిన్నర కానీ రెండు కానీ తీసుకోండి, మీకు ఎంత ఖర్చు కావాలో అంత తీసుకోండి. ఓకేనా? ఆ తర్వాత చెస్ట్ వచ్చిందా లేదా ఒకసారి చూసుకోండి మీరు. ఆ తర్వాత ఇక్కడ నెక్ పైన నేను బ్లౌజ్కి ఎంత ఉందో అంతే పెట్టిన, ఇక్కడ కింది వైపు మాత్రం ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట, కొంచెం బ్రాడ్గా రావడానికి నెక్కు. ఒకవేళ మీకు బ్రాడ్గా వద్దంటే షోల్డర్ పైన ఎంత పెట్టిరో అంతే పెట్టుకోవచ్చు, కానీ కొంచెం ఎక్కువ పెట్టడం వల్ల బ్లౌజ్ అనేది నీట్గా కూర్చుంటుంది అనమాట, పైకి రాకుండా ఉంటుంది, షోల్డర్ పైన లాగినట్టు కాకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ని చెక్ చేస్తున్నా, ఇక్కడైతే ఒక పావు ఎక్కువ వచ్చింది. ఒక పావు ఎక్కువ వచ్చింది కాబట్టి నేను కొంచెం తగ్గించి మార్క్ చేసుకుంటున్నా.
ఇది తప్పకుండా చూసుకోవాలండి. ఇలా చూసుకోవడం తప్పేం కాదు, ఎంత పెద్ద మాస్టర్ అయినా చూసుకుంటాడు. చూసుకోకుండా కట్ చేయడమే తప్పనమాట. ఇది చూడండి, ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చింది. కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఇప్పుడు ఎగస్ట్రా తీసుకుంటున్నా, అందుకనే మీకు ఖర్చు కోసం ఇందాక ఎగస్ట్రా తీసుకోలేదు. ఓకేనా? ఈ హాఫ్ ఇంచును మనం ఫ్రంట్ సైడ్ తగ్గించేస్తాం అన్నమాట. బ్యాక్ బ్యాక్ పార్ట్లో మాత్రమే షోల్డర్ పైన హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాం. దానివల్ల ఏంటంటే ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంటుంది. భుజం మించి లైన్ లాగా వస్తుంది కదా, చాలామందికి అది రాకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ ఈ కటింగ్ చేయండి తప్పకుండా. ఈ కటింగ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా? బ్లౌజ్ని ఇలా కటింగ్ చేసేస్తున్నా. చుట్టూ ఇక్కడ మాత్రం తప్పకుండా షేప్ చేసుకోవాలి. బ్లౌజ్ లెంత్ ఎక్కువ ఉన్న ప్రతి బ్లౌజ్కి తప్పకుండా షేప్ చేయాలి. కొంచెం మంది పొడవు తక్కువ వేస్తారు, అలాంటి వాళ్ళకి చేయకుండా ఏం కాదు, కానీ బ్లౌజ్ అనేది లెంత్ ఎక్కువ ఉంటే మాత్రం తప్పకుండా షేప్ చేసుకోవాలి. లేకుంటే బ్యాక్ పార్ట్లో చగ్గ కింద ముడతలు అనేవి బ్యాక్ పార్ట్లో కూడా వస్తాయి. ఓకేనా? ఇప్పుడు వీళ్ళకి ఫ్రంట్ పార్టు అప్పర్ చెస్ట్ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉందన్నమాట. దీన్ని ఎలా కటింగ్ చేయాలో దీన్ని ఫస్ట్ పేపర్ మీద వేసి చూపిస్తాం మీకు. ఫ్రంట్ పార్ట్లో ఉక్సుల పట్టి లూపుల పట్టి కోసం ఒక లైన్ కొట్టుకుందాము. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా ఆ పావించుని వదిలేసి మనం బ్యాక్ పార్ట్ వేసుకోవాలి అన్నమాట. చూడండి, ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్లో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాన్ని తగ్గించి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో గీసుకోండి.
చేస్తే ఇక్కడ హాఫ్ ఇంచు తగ్గించినాం. తగ్గించినప్పుడు మీకు ఈ ఆర్మ్ హోల్ రౌండ్ కూడా తగ్గింది. ఓకేనా? అట్లా గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఫస్ట్ స్ట్రైట్గా ఒక లైన్ కొట్టుకోండి, కొత్త వాళ్ళకైతే అర్థమయ్యేలాగా. తర్వాత ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇది ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇంకొక లైన్ కొట్టుకోండి. ఇట్లా కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పెట్టుకుందాం.
సైజ్ బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత ఉందో అంత పెట్టుకుందామండి. ఇక్కడ నేను వీడియో మరీ లెంత్ అయిపోతుందని చెప్పి కొంచెం వీడియోని స్పీడ్ చేసి చూపిస్తున్నా మీకోసం. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా సేమ్ ఎలా ఉందో అలా పెట్టుకోండి. మీకు బ్రాడ్గా కావాలంటే కొంచెం నెక్ వైపు ఎక్కువ తీసుకోండి, లేదు సేమ్ ఉండాలి అంటే మీరు షోల్డర్ పైన ఎంత తీసుకుర్రో నెక్ దగ్గర కూడా అంతే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ వేసి తీసుకున్న ఆర్మ్ హోల్ రౌండ్ సేమ్ కరెక్ట్గా వస్తుందా రాదా చూసుకుందాము. ఇప్పుడు పాత ఆర్మ్ హోల్ రౌండ్ అంటే బ్యాక్ పార్ట్ వేసి చేసిన ఆర్మ్ హోల్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే హాఫ్ ఇంచు మనం షోల్డర్ పైన తగ్గించినాం కాబట్టి ఇది తక్కువ వస్తుంది. అప్పుడు డాట్ వేసిన తర్వాత చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డాట్ నేను హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ, అంటే పావు వన్ సైడ్ పావు ఇంచు కన్నా వన్ ఒక గీత ఎక్కువ, ఒకవైపు పావు ఇంచు కన్నా ఒక గీత ఎక్కువ, హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ డాట్ వేసిన తర్వాత మనము వస్తుందా లేదా చెక్ చేసుకుంటే మనకి ఇక్కడ ఎనిమిది పావు వచ్చింది. అంటే మనకి ఇంకా హాఫ్ ఇంచు కావాలి. ఇప్పుడు మనము చెస్ట్ దగ్గర ఇక్కడ పెంచాలా లేకపోతే ఇక్కడ పెంచాలా అనేది మనము చూసుకోవాలి. మనకు కావాల్సింది ఆర్మ్ హోల్ రౌండ్ ఎక్కువ కాబట్టి మనము ఈ డబ్బాని ఇంకొంచెం ఎక్కువ చేసుకోవాలన్నమాట. ఎందుకు తక్కువ వచ్చిందంటే మనము బ్యాక్ షోల్డర్ దగ్గర కన్నా ఈ ఫ్రంట్ షోల్డర్ తగ్గించి పెట్టినాం కాబట్టి తప్పకుండా తక్కువ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు పెంచినాం కదా, ఇప్పుడు ఆ డాట్ వదిలేసి మీరు టేప్తో కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడైతే ఎనిమిది ముప్పావు వచ్చింది. ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది ఎంత వచ్చిందో అంత పెట్టుకోండి. సైజ్ బ్లౌజ్తో అయినా చూసుకోవచ్చు, బాడీ మెజర్మెంట్స్తో అయినా చూసుకోవచ్చు. ఇక్కడ నేను ఎక్కువ విడుతూ చూసుకుంటున్నా, ఇక్కడ ఎంత వచ్చిందో అంత పెట్టుకుంటున్నా. హాఫ్ చేసి సగం పెట్టుకోవాలన్నమాట మనము. ఆ తర్వాత ఇది సైజ్ బ్లౌజ్తోని పొడవు చూసుకొని మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో, ఇది మొత్తం మీకు బ్యాక్ పార్ట్ పొడవు కదా, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంతకి ఒక లైన్ కొట్టిన అనమాట ఇక్కడ. ఆ తర్వాత నడుము ఎంత ఉందో చూసుకొని మిడిల్ చెస్ట్ చూసుకొని మిగతాది ఎంత వస్తే అంత మీరు మెయిన్ డాట్ అనేది ఇచ్చుకోవాలి. అప్పుడు మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఫ్రంట్ డాట్ క్రాస్లో ఇచ్చుకోండి, నాలుగో డాట్ కూడా క్రాస్లో ఇవ్వండి. వీడియో కొంచెం స్పీడ్గా పెట్టేసినండి, లెంత్ ఎక్కువైందని. ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Thank you.